Friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం వచ్చేసి షేర్పల్లి విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్, అంటే మా ఊర్లోనే ఇక్కడ సైడు చాలా బోర్లు వేయడం జరిగింది. చాలా రైతులు చాలా మంది బోర్లు వేయడం జరిగింది. ఇక్కడ అక్కడ సైడ్ మనం కూడా ఒకసారి ట్రై చేయడం జరిగింది. నీళ్ళు అయితే వల్లేదు. ఇక్కడ ఈ రూట్లో బోర్లు పడడం మహా కష్టం అన్నమాట. ఈ రూట్లో బోర్లు మొత్తానికి రెండు ఉన్నాయి, రెండు అంటే రెండే ఉన్నాయి. అయితే ఇంత ముందుకు ఈ జాగా మొత్తములో ఒక నాకు తెలిసిన కాడికి ఈ ఒక్క జాగా ఉంది, నేను ఉన్న జాగా ఉంది కదా ఇప్పుడు ఇది, ఈ జాగా పావు తక్కువ 2 ఎకరాల జాగా. ఇందులో ఒక దగ్గర దగ్గర ఒక 3 బోర్స్ వేసారు మొత్తములా. ఒకటి ఆడ కూడా ఉంది, మనకు చూసుకోవచ్చు అక్కడ. ఇగో మనం లాస్ట్ ఇయర్ వేసారు. అంతకుముందుకు ఒకసారి అక్కడ మీది బంద్ వేయడం జరిగింది, ఇక్కడ ఒకసారి వేసారు. మొత్తములో ఇప్పటికి 3 బోర్లు వేసారు. సో ఇంకా పడట్లేదు అని చెప్పేసి వాళ్ళు అంటే ఎవరైనా చూసిన వాళ్ళు దేవుని బిడ్డ కాదు, వేసిన వాళ్ళు మనం దేవుళ్ళం కాదు. కాకపోతే ఏంటంటే మనకు నొష్టి ఉండాలి, నీళ్ళు పడాలని రాసి పెట్టి ఉండాలి. First of all main thing ఏంటంటే నీళ్ళు పడాలి. పడతాయి, కొన్ని తక్కువ పడతాయి, ఎక్కువ పడతాయి. ఇది కూడా దీని విషయంలో కూడా ఎవరేం చేయలేరు ఈ విషయంలో, అవునా కాదా? ఇది నిజం. ఎందుకంటే అంత క్లారిటీగా ఇప్పుడు ఎంతో మంది మనకు తెలిసిన కాదు, నేను యూట్యూబ్లో అని చెప్పినాను కాదు, కానీ నార్మల్గా కూడా మనకు చాలామంది రైతులు బోర్లు ఇప్పుడు పంట వండంగానే, పంట చేతికి రాగానే ఫస్ట్ బోర్ వేస్తాడు. ఎందుకంటే అరే ఎప్పుడైనా ఒకటే వానాకాలం పంటనే తీస్తున్నాం మనము, ఒక బోర్ అంటూ ఉంటే ఇంకా కొంచెం పెద్ద పంట తీసుకోవచ్చు, 2 పంటలను పండించుకోవచ్చు. నేను ఏమంటున్నా అంటే అయితే మొత్తముల్లా బోర్లు వేయడమే మెయిన్ కాన్సెప్ట్ రైతులందరికీ. ఎందుకంటే నీళ్ళు పడవచ్చు పడకపోవచ్చు, మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి దాని నెక్స్ట్ విషయం. అయితే ఇప్పుడు ఈ మ్యాటర్ ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఇక్కడ పక్కన బోరేసే వాళ్ళలేదు, అక్కడేసే వాళ్ళే, ఇక్కడేసే వాళ్ళలేదు. మరి ఇక్కడ ఎట్లా పడాయి అంటే ఇక్కడ మాకు తొగుట మండల్ ఒక అన్న ఉంటాడు. ఆ అన్న వచ్చేసి కొబ్బరికాయతో చూస్తాడు. అమౌంట్ కూడా బగ్గా తీసుకోడు, మినిమం అమౌంట్ తీసుకుంటాడు ఆయన. ఆయన వీలైతే నాకు ట్రై చేస్తే ఆయన మనకు కన్వీనియంట్ అయితే ఒకవేళ ఆయన నంబర్ కూడా నేను వేసే ప్లాన్ చేస్తా. మన డిస్ప్లే మీదనైనా వేస్తా, లేకపోతే డిస్క్రిప్షన్ అన్నా పెడతా, ఏమన్నా పెడతా. సో ఇదండి ఈ బోర్ సంగతి. ఏంటంటే ఇది ఎన్ని ఫీట్లు వేసిర్రు అండ్ కేసింగ్ ఎంత పట్టింది అండ్ పైపులు ఏం కంపెనీ వేసిర్రు, బోర్ ఏం కంపెనీ, కేబుల్ ఏం కంపెనీ, స్టార్టర్ ఏం కంపెనీ, ఎన్ని నీళ్ళు వస్తుంది, ఎంత జాగాకు సాగు తెచ్చుకోవచ్చు దీంతో మనం అని చెప్పేసి, ఒకవేళ అట్లా పోస్తే ఏం చేయొచ్చు అనే విషయం మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ బోర్ వేసిర్రు కదా, ఇక్కడ బోర్ వేస్తే మనకు అయితే వచ్చేసి 0 నుంచి 90 రూపాయల లెక్క స్టార్ట్ అవుతుంది. 90 రూపాయల లెక్క స్టార్ట్ అయ్యి అండ్ 300 ఫీట్ల ఒక రేట్ ఉంటుంది. మళ్ళీ 400 ఫీట్లు అంటే ఆ 100కు 10 రూపాయలు పెరుగుతాయి అనమాట. ఇది మొత్తం కూడా 400 ఫీట్లు వేసిరు పొక్క. ఈ కేసింగ్ వచ్చేసి ఫీట్లు 40 నుంచి 42 ఫీట్ల కేసింగ్ పట్టింది. నంది గోల్డ్ 8 కేజీ కేసింగ్ ఇచ్చారు అనమాట. ఈ పొక్క మొత్తం కాస్ట్ వచ్చేసి 56,000 తోటి ఈ పొక్క కంప్లీట్గా వేయడం జరిగింది అనమాట మొత్తములో. అంటే నీళ్ళు ఎన్ని ఫీట్లు వచ్చిందంటే ఫస్ట్ ఒకసారి 110లో ఒక చిన్న గ్యాప్, అంటే ఎంటీ గ్యాప్ వచ్చింది, వాటర్ లేని గ్యాప్ వచ్చింది. తర్వాత మళ్ళీ ఒక 120లో ఇంకొకటి వచ్చింది అనిపించింది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఒక 170లో అట్లా కొంచెం మళ్ళీ లైట్గా ఒకసారి యాడ్ అయినట్టు అనిపించింది. కానీ అక్కడ కొంచెం పిడిసల్ పిడిసల్ లాంటి కొంచెం ఇట్లా యాడ్ అయినట్టు అనిపించింది. కానీ అప్పటికి కూడా వాటర్ రాలేదు. 220 ఎప్పుడైతే అవుతుందో ఆ 220 కాగానే ఒక్కసారి రాడ అయిపోయింది. ఆ రాడ అయిపోయి ఇంకా నీళ్ళు చాలా వస్తాయి అనుకున్నాం. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా అది నైట్ టైం చేసినాం కాబట్టి వీడియో తీయలేకపోయినాం. సో మన మొత్తంలో అయితే కొన్ని నీళ్ళు అయితే పడడం జరిగింది అనమాట. ఇప్పుడు ఈ బోరు దించిన కంపెనీ ఏంటి అండ్ వచ్చేసి సిఆర్ఐ కంపెనీ మోటార్ తెచ్చి 400 ఫీట్ల పొక్క కాబట్టి ఇంత పొక్కు ఉంటే ఇంత మంచి ఎలాంటి మోటార్ దించుకుంటే బాగుంటుంది అనే విషయం వస్తే ఎట్లుంటుంది అంటే ఇప్పుడు 400 300 ఫీట్లు దాటిపోయినామంటే మనం కంపల్సరీ 7.5 మోటార్ 10 పంపు ఉండాలి. ఒకవేళ 500 ఫీట్లు ఉంటే 7.5 మోటరే ఉండాలి ఖచ్చితంగా, మళ్ళీ 12 పంపు ఉండాలి. అప్పుడు ఒక 2 స్టేజ్లు ఎక్కువ అనమాట. అయితే ఇప్పుడు ఇది 400 ఫీట్లే కాబట్టి 10 పంపు 7.5 మోటార్ అనమాట. ఇది వచ్చేసి సిఆర్ఐ కంపెనీ నుంచి సిఆర్ఐ కంపెనీ మోటార్ అనమాట. పైపులు మొత్తం వచ్చేసి కళింగాల ఒక్క పైప్ వచ్చేసి 27, 26, 50 అట్లా నడుస్తుంది ఇప్పుడు. మా గజ్వేల్ అయితే 2650కి అట్లా ఒక పైప్ అయితే తీసుకున్నాము. మొత్తం 16 పైపులు అనమాట. అంటే 20 ఫీట్ల పైపులు 16. ఓకే, 20 ఫీట్ల 16, 20 ఫీట్ల పైపులు 16 అంటే మీరు అంచనా వేసుకోవచ్చు ఇప్పుడు ఎన్ని ఫీట్లలో మన మోటార్ రన్నింగ్ అవుతుంది అన్న విషయం కూడా మీరు క్యాలిక్యులేట్ చేయొచ్చు. వచ్చేసి కేబుల్ కూడా సిఆర్ఐ మోటార్ వాడుతుంది కాబట్టి మనం మళ్ళీ సిఆర్ఐ కంటే తగ్గొద్దని చెప్పేసి సిఆర్ఐ నుంచే మళ్ళీ మనం కేబుల్ తీసుకోవడం జరిగింది. ఈ కేబుల్ కాస్ట్ కూడా వచ్చేసి మనకు 135 రూపీస్ దాకా పడుతుంది, ఎందుకంటే సిఆర్ఐ బ్రాండ్ కాబట్టి అది సిఆర్ఐ నుంచి. ఇంకా మనకు వచ్చేసి స్టార్టర్ కూడా చూపిస్తా కొద్దిసేపట్ల. అక్కడ స్టార్టర్ కూడా మనకు వర్క్ నడుస్తుంది, దాని గురించి నేను చూపిస్తా ఒకసారి. అయితే వచ్చి దానికంటే ముందు ఈ మోటార్ అయితే ఇన్ని పైపులతో రన్నింగ్ అవుతుంది. ఒక్కసారి మనం మోటార్ వేద్దాం. ఆ మోటార్ వేసే కన్నా ముందు ఫస్ట్ ఒకసారి స్టార్టర్ కాడికి పోయి అది కూడా సిఆర్ఐ. సో ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి మనం మోటార్ ఆన్ చేసే టైం వచ్చింది కాబట్టి మోటార్ ఆన్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికంటే ముందు మనం స్టార్టర్ గురించి చెప్తాను చెప్పినా కదా, స్టార్టర్ వచ్చేసి ఇక్కడ చూసుకుందాం మనం. ఒక ఇక్కడ దగ్గరకు రావచ్చు ఒకసారి మీ దగ్గరికి. ఇక్కడ వచ్చేసి మనకు ఫీజులు అయితే వచ్చేసి మనకైతే మంచి కంపెనీ ఫీజులు అయితే యూజ్ చేస్తారు అనమాట. 72A అనమాట యాంప్స్ వచ్చేసి మనకి ఇక్కడ 3 ఫీజులు. ఇక్కడ సిఆర్ఐకి సంబంధించిన మనకి స్టార్టర్ కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఇక్కడ పవర్ టెక్ కంపెనీ టైమర్ అంటే కరెంట్ రాగానే ఈ టైమర్ అనే ప్లస్ పాయింట్ ఏముంటుంది అంటే ఇలా మనకి ఇది ఉండడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే కరెంట్ రాగానే అంటే ఒక్కొక్కసారి సడన్గా వేస్తారు బంద్ చేస్తారు, వేస్తారు బంద్ చేస్తారు. ఒక్కొక్కసారి గాలి దుమారాలకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేస్తారు అంటే వాళ్ళు మోటార్ అనేది మన కరెంట్ అనేది కరెక్ట్ ఒకసారి లివడకపోతే కూడా ఇది ఏంటంటే 5 సెకండ్స్ దాటిన తర్వాతనే మనకు టైమింగ్ తోటి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ టైమర్ తోటి ఈ మీటర్ గట్రా చూసుకుంటే మనకు పవర్ అయితే కరెక్టే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఇగో మనకి ఇక్కడ హోల్స్ అదే మనకు పవర్ యాంప్స్ కూడా చూపిస్తుంది. పవర్ కూడా 30 ఉంది. ఇప్పుడు మనకి మోటార్కి సరిపోయే కరెంట్ అవైలబుల్ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మనకు రెడ్ కలర్ లైట్ వచ్చింది, ఎల్లో కలర్ లైట్ వచ్చింది, బ్లూ కలర్ లైట్ వచ్చింది. అంటే RYB lights కూడా రెడీగా ఉన్నాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం అసలు మోటార్ రన్ చేద్దాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మోటార్ ఆటోమేటిక్గా చేద్దాం. ఇట్లా ఇప్పుడైతే వేసిన కొంచెం మనకైతే హెయిర్ అయితే వస్తుంది అనమాట. అయితే కొంచెం లోతు ఎక్కువ కదా, ఏమంటారు ఇప్పుడు 16 పైపులు అంటే మనకు వచ్చే ఎంత లేదా 320 మనకు మోటార్ ఆన్ అవుతుంది అనమాట. సో అందుకే కొంచెం లేట్గానే వస్తాయి వాటర్. ఓకే, ఇప్పుడైతే సో గాయస్ మనమైతే మోటార్ స్టార్ట్ చేసాం అనమాట. అయితే ఇప్పటిదాకా మనం వీడియో కంటే ముందు కొద్దిసేపు మనం మోటార్ అయితే కంపెనీ చెప్తాం అనుకున్నాం కదా, అయ్యో సిఆర్ఐ నుంచే ఇగో మనకు వచ్చేసింది. సిఆర్ఐ బ్రాండ్ వాళ్ళదే మనకైతే మోటార్ అనమాట. ఇది వచ్చేసి పంప్, ఇది మోటార్, ఇది పంప్ అనమాట. ఇది మోటార్ సంబంధించి, ఇది పంపుకు సంబంధించింది, ఇది మోటార్ సంబంధించింది అనమాట. రెండు చెప్పింది కదా. అదే పొక్కకు వచ్చేసి 55,000 ఖర్చు వచ్చింది చెప్పిన కదా. ఈ బోర్ ఏనికి మొత్తం కూడా కాస్ట్ అయితే ఇప్పటికీ పొక్కకైతే వచ్చేసి మనకి ఎంత లేదన్నా 55,000 దానికి అయినాయి. ఇప్పుడు సిఆర్ఐ బ్రాండ్ కాబట్టి 7.5 మోటరు అండ్ 10 పంపు కదా, దీనికి వచ్చేసి పంపులకు పైపుకు మొత్తం పంపు, మోటరు, పైపులు, కేబులు, స్టార్టరు అండ్ క్లాంపులు, ఇవి చిల్లర సామాన్ అంటారు. ఈ వంకలు కొన్ని ఉంటాయి. మళ్ళీ కప్లింగ్ కూడా కాస్ట్ది, కప్లింగ్ కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి ఒక్క ముక్క అంటే మనం ఎక్స్ట్రా మనం బైక్ కింద తెచ్చి పెట్టుకున్నాం అనమాట. డక్ పిట్ బెండ్తో పాటు లెక్క చేసి టోటల్గా మనకు అక్కడ పోల్ కనిపిస్తుంది ప్రజెంట్. ఇప్పుడు ఆ పోల్ నుంచి ఇక్కడ దాకా సర్వీస్ వైర్ కూడా తేవడం జరిగింది. మొత్తం ఓవరాల్గా దించనీకి మొత్తం ఇది తెచ్చి నీళ్ళు పైన పోయడానికి ఇది ఒక 1 lakh అయింది అనమాట. దీనికి నిన్నటి దానికి తక్కువనే అయితే అమౌంట్, ఎందుకంటే వాళ్ళు వేరే బ్రాండ్ తెచ్చింది. ఫస్ట్ దాని గురించి అంత ఆలోచించక టక్కున అనేసిన. నిన్నటి దాని గురించి కామెంట్ చేసారు, వీలైతే క్షమించండి, ఎందుకంటే దాని గురించి చెప్పడం అలా తప్పు. ఓకే, ఇప్పుడే దీని అయితే ఖచ్చితంగా సిఆర్ఐ కాబట్టి మీరు అనడానికి ఛాన్సే లేదు. 100% అంత అమౌంట్ అయితే 7.5 మోటారు మనకు 10 పంపు అన్నప్పుడు కంపల్సరీ దీనికే సగం డబ్బులు పోతాయి. మళ్ళీ పైపులు ఇట్లా అన్నీ ఉన్నాయి కాబట్టి. ఇక గ్యాప్ సంగతి అయితే ఇలా ఉంది. దీని అయితే ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మోటార్ ఎప్పుడైనా ఆపొద్దు, గ్యాప్ ఇచ్చే బోరు ఉంటే మాత్రం కంపల్సరీ ఆపొద్దు. ఆపకుండా రన్నింగ్ చేస్తూ ఉంటే ఏమైందంటే మనకు అప్పుడప్పుడు ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ పొక్క కూడా దీని దగ్గర ఏం చేస్తాడంటే ఆయన దీని దగ్గరనే అవైలబుల్నే చేస్తాడు. కింద కూడా మనకు గ్రావిటీ పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. అప్పుడు నీళ్ళు పోస్తే మనం ఏం చేయగలుగుతాం అనే విషయం అయితే మనకు ఒక ఐడియా ఉండాలి కదా. అబ్జర్వేషన్ చేయండి, ఎందుకంటే మెయిన్గా కావాల్సింది రైతుకు ఎన్ని డబ్బులు ఉన్నా ఎంత జాగున్నా ఏం చేయలేడు. జాగాకు తగ్గట్టు నీళ్ళు ఉంటేనే మనం ఏమైనా చేయగలం ఇప్పుడు. అందుకే మీకు ఇంత కష్టపడి నేను ఎండ అనక వాననక ఏమనుకుంటా మీకు వచ్చి ఇక్కడ నేను ప్రతి ఒక్క వీడియో ప్రతి బోర్ల గురించి కానీ సంపుల గురించి కానీ ఇంకా మంచి మంచి సంపులు ఉన్నాయి మన ఏరియాలో, వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొన్న కొత్తగా సంపు కూడా ఒకటి ఇన్స్టాల్ చేశారు, దానికి కూడా కాస్ట్ ఎంత తెలుస్తుంది. ఇక్కడ కూడా మన ఇప్పుడు ఇక్కడ రైతు ఇక్కడ ఉంటాడు కదా, ఆ రైతు కూడా ఏమంటున్నా అంటే ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఈ నీళ్ళు మనకు అడ్జస్ట్ అయ్యేటట్లేవు, ఒక సంపు తీసుకుందాం, సంపు తీసుకొని దానిలో స్టోర్ చేసుకొని దాని నుంచి మనం డ్రిప్ స్టార్ట్ చేద్దాం అన్న ఆలోచన ఆయనకు కూడా ఉంది. అదే ప్లానింగ్ తోటి ఎలా చేస్తాడు, ఎంత ఖర్చు వస్తుంది అనే విషయం ఇక్కడ కూడా చెప్దాం. మన అనాజిపూర్ కాడ చెప్పింది ఇంకా కొంచెం సెట్ కాలేదు, అది సెట్ కాగానే అది కూడా చెప్పేస్తా. ఇప్పుడైతే బోర్ అయితే మనకి ఇంతసేపు పోస్తుంది అనమాట, కాసేపు బాగానే పోసేట్టుంది ఇది. నిన్న మనం పోయిన బోర్ కంటే కొంచెం బెటర్గానే ఉంది ఇది. మనం నిన్న చూసిన వీడియో ఉంది కదా, ఆ నిన్న వీడియోకి దీనికి కొంచెం సేపే ఉంది. ఈ దార కూడా కట్ అవుతుందా మరి ఏమైనా చూద్దాం ఒకసారి ఇది. కాకపోతే ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే 220 పడ్డ నీళ్ళు కాబట్టి మామూలుగా 150 160 పడ్డ నీళ్ళు ఏంటంటే కొంచెం తొందరగా కొంచెం కాలం కూడా తొందరగా వెనక తట్టంగానే ఏమైందంటే తొందరగానే కొంచెం బోర్ కూడా ఇంప్రూవ్మెంట్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఈ 220 పడ్డాయి కాబట్టి ఇవి మినిమం ఎప్పటికి కొంచెం ఆగేలాగానే ఉంటాయి. 220 అంటే కొంచెం మా ఏరియాలో 220లో చాలా తక్కువ మందికి గ్యాప్లు వచ్చినాయి. సో ఇంతకుముందు కూడా దీన్ని అయితే 500 పొక్కేస్తే కూడా మనకి ఏమి ఇక్కడ అనిపించలేదు. ఇక్కడ మహత్యం చూడండి ఒకసారి, అక్కడ ఇక్కడ ఎంత డిస్టెన్స్ దగ్గర దగ్గరగా 5 గజాల డిస్టెన్సే ఉంది పొక్కకు ఆ పొక్కకు, అంతే, అంతకుమించి లేదు. ఇప్పుడు ఇది మళ్ళీ గ్యాప్ చూద్దాం ఇంకెంతసేపటికి వస్తుందో.
మా బోరే మంచిగా ఉంది.
వాటర్ అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయి అన్నమాట ఇవైతే.
220 లోపల నీళ్ళు కాబట్టి టేస్ట్ కూడా ఓకే ఉన్నాయి. ఇలాంటి వాటర్ ఉంటే కూడా మన పంట కూడా కొంచెం మంచిగానే అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఇది మనకైతే బోర్ అయితే ఈ విధంగా పోతుంది కదా. ఖచ్చితంగా మనం ఇప్పుడు ఇంత నీళ్ళు పోస్తే కొంతమంది రైతులు ఏం చేస్తారంటే, ఏ మాకు డైరెక్ట్ డ్రిప్ వేస్తామా బా, డ్రిప్ వేసి డైరెక్ట్ పెడతామా, నల్లాలు పెట్టుకుంటామా, వీటికి ఇట్లా పెడతాం అట్లా పెడతాం, పెట్టి ఇట్లా చేస్తాం అంటారు. కానీ అంత మంచిగా వారది. ఖచ్చితంగా ఇప్పుడు ఇంకో పొక్కేసి ఇంకా ఇంకా మనం వేస్ట్గా టైం వేస్ట్ చేసుకునే బదులు నాకు తెలిసిన కాడికి దీని ప్రకారంగా చూస్తే ఒక సంపు తీసుకొని మన బావి దగ్గర చూసినా కొంచెం మన బావి కాడ కంటే కొంచెం ఇది బెటర్ అనిపిస్తుంది. కానీ కాకపోతే మనదేంటంటే దార కట్ అయితే లేదు మనది, ఇది కొంచెం కట్ అవుతుంది. అంటే నడవంగా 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 ఏమైనా చేంజ్ అవుతాయి మోటార్లు. ఇప్పుడు గ్యాప్ ఇప్పుడు ఏమైతే అంటే ఇప్పుడు వర్షాకాలం వస్తుంది మనకు, వర్షాకాలం వచ్చి ఆడ ఉన్న కుంటలు బింటలు అన్నీ నిండుతాయి. నిండినాక ఏమవుతుంది అంటే మళ్ళీ మనకు నీళ్ళు ఇంప్రూవ్మెంట్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమైతుంది అంటే అవి కవర్ అట్లే ఇప్పుడు వచ్చినాయి అనుకో, అవి కవర్ అయినా అనుకో, మనకు ఆ ఊటలనే ఉంటాయి కదా, అవి కవర్ అయిన తర్వాత మనకు కొంచెం సెట్ అవుతుంది అనమాట మోటార్. ఇప్పుడు దీనికంటే వానాకాలం క్యూర్ అయినాక మనకు వచ్చే ఎండాకాలం మంచి బెటర్ క్వాలిటీతో వస్తాను నేనైతే నమ్ముతున్నాను దీన్ని. సో చూడండి, నిన్న ఒక రైతు నాకైతే చెప్పిండు, ఇంతకంటే తక్కువ వచ్చే బోరు కూడా నేను సంపాదిస్తాను అని చెప్పేసి అన్నాడు. ఇంతకంటే తక్కువ నిన్న మన దిలాల్పూర్కి వెళ్ళిన మోటార్ కొంచెం దీనికంటే కొంచెం బెటర్ అనిపించింది. అంటే ఇది ఏ విషయంలో బెటర్ అంటే ఇప్పుడు వచ్చేసి నిన్న మనం చూసినాం, ఈ ప్రెషర్ ఏంటంటే వచ్చినప్పుడు పైప్ ఫుల్గా పోస్తుంది. అదేం చేస్తుంది అంటే దార కట్ అయితే లేదు, ఆ పైప్ తోటి ఎప్పటికీ వచ్చి ఇట్లా పోసి వెళ్ళిపోతుంది. ఆ పైప్ ఫుల్ పైప్ పోస్తలేదు మనకు అక్కడ. అంటే అది ఇది దగ్గర దగ్గరనే పోలికతో ఉంటుంది. అది కూడా 400 ఫీట్సే ఉంటుంది, ఇది కూడా 400 ఫీట్స్ పక్కనే. మొత్తానికైతే మోటార్ సంగతి ఇట్లుంది కదా. దీన్ని మళ్ళీ నెక్స్ట్ వీడియో ఇక్కడ ఈ జాగా దగ్గర ఏం జరుగుతుంది అంటే ఇక్కడ మన కరెంట్ పోల్ దూరం ఉంది బోర్కు, ఆ కరెంట్ పోల్ కూడా ఇక్కడ వస్తుంది. సంపు కూడా తీస్తాడు. ఆ సంపు తీసి ఎన్ని ఫీట్లు తీస్తుండు, ఎంత వెడల్పుతో పరదేస్తుండు, దాన్ని ఏం చేస్తుండు, మొత్తములో దీన్ని అబ్జర్వేషన్ చేసి మనకు ఎంత వరకు పనికి వస్తుంది అంటే ఇక్కడ 2 ఎకరాల జాగా ఉంది కాబట్టి ఆయన ఎంత సంపు తీస్తాడు, ఆ 2 ఎకరాల జాగా ఆయన ఈ దాంతో సాగు చేయగలడా చేయలేడా అనే కొన్ని విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకునే టైం ఉంటుంది అనమాట. అప్పుడు ఈ వీడియో కూడా నిన్నటి వీడియోలాగా మనం అయితే మంచిగా రీచ్ తీసుకెళ్ళండి. సో గాయస్, ఈ రోజు వచ్చేసి వీడియో ఇంతే. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. జై జవాన్, జై కిసాన్.